Welcome to my channel అండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మటన్ గ్రేవీ కర్రీ అండి. చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుంది కర్రీ. నేనైతే ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఎప్పుడైనా నాన్ వెజ్ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక 5 పచ్చిమిర్చి చీలికలు చేసి అవి కూడా వేసానండి. ఇలా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పేస్ట్ కన్నా. నేనైతే ముక్కలు బాగా మగ్గిందాకా ఉంచి ఒక టేబుల్న్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి అది కూడా బాగా ఫ్రై చేస్తానండి పచ్చివాసన పోయిందాక. ఒక టమాటా కూడా వేసుకొని ఇవి కూడా బాగా మగ్గపెట్టుకున్నాను. నేనైతే మటన్ గ్రేవీలో కర్రీలోని టమాటా వేస్తానండి, బాగుంటుంది, జ్యూసీగా గ్రేవీ బాగా వస్తుంది. మటన్ అయితే నేను హాఫ్ కిలో తీసుకున్నానండి. బాగా లేతగా ఉన్న కూర చాలా బాగుంది. అది కూడా వేసేసి బాగా కలిపేసుకొని ఉప్పు పసుపు వేసామనుకోండి, కొంచెం వాటర్ దిగుతుంది కదా మటన్లోని. చూసారు కదా, బాగా కలిపేసుకొని మూత పెట్టామనుకోండి ఒక 5 మినిట్స్ బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత మళ్ళీ మనం కారం ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని, కాశ్మీరీ కారం కూడా వేసానండి కలర్ కోసం నేను. బాగా కలిపేసుకొని తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా, మనం హోమ్ మేడ్ అయినా పర్వాలేదు, ప్యాకెట్ అయినా పర్వాలేదు. నేనైతే హోమ్ మేడ్ వేసాను. మటన్ మసాలా కూడా వేసి కొంచెం వాటర్ వేసానండి. వాటర్ వేసి ఒక 6 విజిల్స్ పెట్టాను. మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. నేనైతే విజిల్స్ వేయించాను. విజిల్స్ వేయించిన తర్వాత చూసారు కదా, కొత్తిమీర కరివేపాకు లాస్ట్లో ఒక విజిల్ వేయించే ముందు వేసాను. వేసి మూత పెట్టుకొని 6 విజిల్స్ వచ్చిన దాకా పెట్టేశానండి. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు, కొంచెం వాటర్ దగ్గరికి అయితే సరిపోతుంది.